కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని నిలదీస్తున్నందుకు తమను పోలీసులతో అరెస్టు చేయించి నిర్బంధించారని బీఆర్ఎస్వీ నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ కత్తుల జయచందన్ అన్నారు. నిరుద్యోగులకు, విద్యార్థులకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే కాంగ్రెస్ పార్టీని, ఆ పార్టీ మంత్రులను వదిలేది లేదని అన్నారు. నిరుద్యోగ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు టీఎస్పీఎస్సీ ముట్టడి కార్యక్రమం సందర్భంగా నల్గొండ పట్టణంలోని పలువురు బీఆర్ఎస్వీ నిరుద్యోగ జేఏసీ నాయకులను నల్గొండ వన్ టౌన్ పోలీసులు ముందస్తుగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా జయచందన్ మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ విద్యాశాఖకు ప్రత్యేకంగా మంత్రి లేకపోవటం సిగ్గుచేటని అన్నారు. బడుగు బలహీన వర్గాల పిల్లలకు విద్యను దూరం చేయటానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. విద్యా వ్యవస్థను పట్టించుకోకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొండి వైఖరి అవలంబిస్తున్నారని విమర్శించారు. హామీలను అమలు చేసే వరకు ఉద్యమాలను ఆపేది లేదని స్పష్టం చేశారు. అరెస్టైన వారిలో మేడి కిరణ్, పాల్రెడ్డి నరేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అనుక్షణం నిలదీస్తున్న కారణంగా విద్యార్థులనైతేంది, నిరుద్యోగులనైతేంది ఏ రకంగా మోసం చేస్తున్నారో అవన్నిటిని ప్రశ్నిస్తున్నందుకు గాను మమ్మల్ని ముందస్తు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో బంధించి వాళ్ళు రాజ్యం వెళ్తున్నారు. నేడు నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో టీఎస్పీఎస్సీ ముట్టడి కార్యక్రమం భాగంగా మమ్మల్ని పోనీయకుండా అడ్డుకొని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పోలీసులు ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే నిరుద్యోగులకు, విద్యార్థులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుంటే అనుక్షణం కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ మంత్రులని వీడేది లేదు. అనుక్షణం అడ్డుకోవడాలే ఉన్నాయి. నేటి వరకు ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తున్న నేటి వరకు విద్యా వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ విద్యాశాఖ మంత్రి లేకపోవడం రాష్ట్రానికి ఎంత సిగ్గుచేటో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి. అనుక్షణం ముఖ్యమంత్రి గారు విద్యా వ్యవస్థను పూర్తిగా బడుగు బలహీన వర్గాల పిల్లలను విద్యకు దూరం చేసే క్రమంలో విద్యా వ్యవస్థకి ఒక విద్యాశాఖ మంత్రి లేకుండా తను మొండి వైఖరిని నిరసిస్తూ మేము అనుక్షణం ఈ నిరసన తెలియజేస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి శాసనసభలో 2 లక్షల ఉద్యోగాల భర్తీ కోసమని మా ఉద్యోగ జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేసినారు. ఒక్కోసారి పోయింది, రెండోసారి కూడా చేసినారు అట్లనే. కాకపోతే దానికోసమని ప్రశ్నిస్తే నిరుద్యోగ జేఏసీల తరపున ముందస్తు అరెస్టులు చేయడము. ఇంకొకటి ఏంటంటే టీఎస్పీఎస్సీ ముట్టడి, ఈరోజు టీఎస్పీఎస్సీ ముట్టడిలో భాగంగా ముందస్తు అరెస్టులు చేయడం జరిగింది వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో, నల్గొండ డిస్టిక్.